భగీరథుడు స్వర్గంలో ప్రవహించే గంగను భూమి మీదకు తీసుకురావాలని ఘోర తపస్సు చేశాడు. గంగానది స్వర్గంలో ప్రవహించే నదిగా ప్రసిద్ధి చెందింది. భగీరథుడు వేల సంవత్సరాలు తపస్సు చేశాడని అంటారు. యోగ ప్రక్రియ ద్వారా ఎన్నేళ్లైనా బతకవచ్చని, శ్వాసను నియంత్రిస్తే వేల ఏళ్లు బతకడం సాధ్యమేనని యోగశాస్త్రం చెప్తోంది. అలా వేల ఏళ్లు బ్రహ్మ గురించి భగీరథ తపస్సు చేశాడు. పాతాళలోకంలో బూడిదగా పడి ఉన్న తమ పూర్వీకులకు స్వర్గలోక ప్రాప్తి కలిగించేందుకు గంగను భూమి మీదకు తేవాలని బ్రహ్మను భగీరథ కోరాడు. స్వర్గలోకంలో ఆకాశగంగగా ప్రవహించే నదినే భగీరథుడు హిమాలయాల మీదుగా భూమి మీదకు తీసుకువచ్చాడు. దేవలోకంలో ఉన్న గంగను భూమికి వెళ్లాలని బ్రహ్మ ఆదేశించాడు. తాను భూమి మీదకు వచ్చేందుకు సిద్ధమేనని, అయితే తన ఉధృతిని భూమి భరించేందుకు ఒక ఆనకట్ట కావాలని గంగ కోరింది. అప్పుడు భగీరథుడు మళ్లీ వేల ఏళ్లు శివుడు గురించి తపస్సు చేశాడు. గంగను భరించాల్సిందిగా భగీరథుడు శివుణ్ణి కోరాడు. అలా పరమశివుడు జటాజూటం నుంచి పరవళ్లు తొక్కిన గంగమ్మ కైలాస పర్వతం మీదుగా ఈ భూమి మీద ఏడు పాయలుగా ప్రవహించింది.